అందరికీ నమస్కారం. కెనడాలో ఒక ఊహించని పరిణామం అండి. నేను సినిమా వార్తలు ఎక్కువ ఫాలో అవ్వను. బట్ రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో అంతా ఓజీ మయం అయిపోయింది. ఓజీని పొగిడేవాళ్ళు, ఓజీని తిట్టేవాళ్ళు, ఓజీ పైన కామెడీ చేసేవాళ్ళు, ఓజీని గాల్లోకి లేపేవాళ్ళు అన్నీ జరుగుతున్నాయి. ఒకటి మాత్రం నా దృష్టిని ఆకర్షించింది. అదేంటంటే యార్క్ సినిమాస్ అంట. వాళ్ళు ఏంటంటే experience the magic of Indian movies in Canada, overseas movie distribution. York Cinemas అనేవాళ్ళు కెనడాలో తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ ఈ సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తారంట. వాళ్ళు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. Press release safety. We regret to inform you that York Cinemas has made the difficult decision to cancel all upcoming exhibitions of the film They Call Him O G. York Cinemas has become increasingly concerned that various cultural and political forces associated with the distribution of the film in North America could pose a potential risk to public safety and security. We sincerely apologize to our patrons for any inconvenience this may cause. Any patrons who have purchased tickets in advance will be refunded in full. The safety of our patrons, employees and the public remain our top priority. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అండి. పబ్లిక్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ రిస్క్లో ఉంది అంటే ప్రజల మాన ప్రాణాలకు భద్రత లేదు. ఎవరి వల్ల అంటే కొందరు cultural and political forces associated with the distribution of the film in North America. కొన్ని అసాంఘిక శక్తులు ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాయి. వాళ్ళ వల్ల వాళ్ళకేవో పొలిటికల్ లింకులు, లేకపోతే వాళ్ళు ఏదో విచిత్రంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. వాళ్ళ వల్ల ప్రజల మాన ప్రాణాలకు భద్రతకు సేఫ్టీ లేదని మేము అనుకున్నాం కాబట్టి మేము ఓజీ సినిమాను ఆడించట్లేదు, డబ్బులు తిరిగి ఇచ్చేస్తున్నాము ఎవడైతే బుక్ చేసుకున్నాడో టికెట్లు అని చెప్తున్నాడు. ఇంకొక ఆసక్తికర విషయం కూడా చెప్పాడండి. York Cinemas has previously faced requests by individuals affiliated with the distributor of O G in North America to artificially inflate sales number to increase the economic value of future O G South Asian films. This was apparently done in an effort by such individuals to gain greater control over the South Asian film industry in North America. These individuals also appear to be creating a cultural divide in South Asian communities based on social standing and political affiliations. York Cinemas refused to engage in unethical business practices and supports and encourages all groups within the South Asian community to flourish. In addition, the distributor and or its associates have made false statements to certain online media in India regarding York Cinemas' financial arrangements, responsibilities, or obligations in relation to South Asian films. York Cinemas unequivocally denies the accuracy of such statements and will seek appropriate remedies against those responsible for conveying false information. Best regards, York Cinemas Management. క్లియర్గా యార్క్ సినిమా అనే వాళ్ళు చెప్తున్నారండి, వచ్చిన కలెక్షన్ల కంటే దొంగ కలెక్షన్లు వేయమని చెప్తారంట. అంటే ఇప్పుడు సపోజ్ రెండు లక్షలు వచ్చిందనుకోండి, ఒకరోజు పది లక్షలు చేయమంటారంట, ఐదు లక్షలు చేయమంటారంట. సో గాల్లో లెక్కలేసుకొని, అంటే గాల్లో దీపం పెట్టినట్టు దొంగ లెక్కలేసి ప్రజల్ని నమ్మించడానికి ట్రై చేయమని చెప్తారు ఆ డిస్ట్రిబ్యూటర్లు. ఎందుకంటే వాళ్ళకు రాజకీయంగా ఎవరితోనో లింకులు ఉన్నాయి, మేము అటాటి వాటిని సహించము, మాకొద్దు స్వామి, ఆ పంచాయతీ మాకొద్దు, మేము ఈ లెక్కల గారడీల్లో మేము కొట్టుకుపోవాలనుకోవట్లేదు, కాబట్టి మేము ఆ డిస్ట్రిబ్యూటర్లతో మాకు పనిచేయడం ఇష్టం లేదు కాబట్టి మేము సినిమాను క్యాన్సిల్ చేస్తున్నామని యార్క్ సినిమాస్ అనేవాళ్ళు కెనడాలో OG సినిమాని క్యాన్సిల్ చేశారంట. ఒక వ్యక్తి, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకుంటా, ఏదో గుంటూరులో భాస్కర్ థియేటర్ ఏదో ఆ థియేటర్ ముందర నిల్చొని ఏం మాట్లాడుతుంది చూడండి, అతని బాధ ఒకసారి వినండి, తర్వాత మనం అసలు విషయంలోకి వద్దాం.
ప్రత్యంగిర డివివి జోకర్ లంజా కొడుకుల వల్ల అమెరికా బొక్క, కెనడా బొక్క, ఫైవ్ హండ్రెడ్ కే బొక్క పడేలాగుంది ఓవరాల్ గ్రాస్. దిల్లు దిల్లు లంజా కొడుకు వల్ల ఉత్తరాంధ్ర బొక్క, అక్కడ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ పడేలాగుంది. ఎందుకురా మాకే ఎందుకురా జరుగుతాయి అమ్మ? మెగా వస్తే ఎందుకురా అట్ట అట్టవుతే ఎందుకురా? మళ్ళీ మేము కొట్టే రికార్డులు కావాలా, మా నుంచి పైసలు కావాలా, మా నుంచి డబ్బులు కావాలా, ప్రాఫిట్లు కావాలా? మళ్ళీ సి- సినిమా ఏదైనా హిట్ అయితే పొరపాటున వచ్చి మా ఫంక్షన్లకు వచ్చి ఆ దేవుడు అది ఇది ఆ సంకలు ఎగరేసుకుంటూ వస్తారు లంజా కొడుకులు. మిమ్మల్ని కాంపౌండ్ గేటు బ- బయట చె- చెప్పులు చెప్పు పెట్టి చెప్పులు తీసుకొని అన్నారా లంజా కొడుకులారా.
ఎవరో అది మాట్లాడింది నాకు తెలియదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ సినిమాల వల్ల సామాన్యుడి అంటే మరీ ముఖ్యంగా యువత మానసిక పరిస్థితి ఎలా అవుతుందో చెప్పడానికి నేను ఆ వీడియో ప్లే చేశాను, ఆ ఆడియో వినిపించాను మీకు. మా సినిమా మేము ఎవరో ప్రత్యాంగరణ ఎవడో వాడి వల్ల ఫైవ్ హండ్రెడ్ కే అంటే దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ కే అంటే నాలుగు కోట్లు రమారమి నాలుగున్నర కోట్లు అమెరికన్ కరెన్సీలో ఫైవ్ హండ్రెడ్ కే డాలర్స్ అంటే. అలాగే కెనడాలో మాకు బొక్క, డివి వల్ల బొక్క, ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలోనా తెలంగాణలోనా దిల్ రాజు వల్ల బొక్క ఒక యాభై లక్షలు, మా డబ్బు మా డబ్బు అంటున్నాడు. ఇక్కడ ఒక సూటి ప్రశ్న అండి, సినిమా ఒక పదివేల కోట్లు కలెక్ట్ చేసింది అనుకుందాం అండి, OG అనుకుందాం, ఎవనికి లాభం? సామాన్యుల్ని అడుగుతున్నా, ఎవనికి లాభం? రేపు ఉదయాన్నే లేచి రిక్షా దొక్కాల్సినోడు రిక్షా దొక్కాలి, ఆటో నడపాల్సినోడు ఆటో నడపాలి, కూలికి పోవాల్సినోడు కూలికి పోవాలి, ఉద్యోగానికి పోవాల్సినోడు ఉద్యోగానికి పోవాలి, రైతు రైతు పని చేసుకోవాలి, వ్యవసాయదారుడు వ్యవసాయదారుడి పని చేసుకోవాలి, గేదెలు మేపుకునేవాడు గేదెలు మేపుకోవాలి, గొర్రెలు కాసుకునేవాడు గొర్రెలు కాసుకోవాలి. ఎవరికి లాభం అండి? అంటే ఇక్కడ యువత ఎలా పిచ్చోళ్ళు అయిపోతున్నారు చూడండి. నిన్న చెప్పాను, ఒకడు రోడ్డుపైకి వచ్చేసి కత్తి పట్టుకొని రోడ్డు మీద పండేస్తాం, రోడ్డు మీద పండేస్తామంట. అంటే ఇంకా ఉన్మాదుల్లాగా తయారవుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అలా చిల్లరగా బిహేవ్ చేసి OG వాషి వాషి కూసి రాపసి అది ఇది అని చెప్పేసి ఏదో పిచ్చోళ్ళు లెక్కన, అంటే అవన్నీ ఎందుకు చేస్తాడు పవన్ కళ్యాణ్? వాళ్ళ సినిమా కలెక్షన్లు పెంచుకోవడానికి.
అంతకంటే ఏం దానివల్ల రూపాయి ఉపయోగం లేదు. నేను సినిమాలు చూడొద్దు అననండి, నేను మళ్ళీ చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ సినిమా సూపర్ హిట్ అయ్యి నిర్మాతకు డబ్బులు వచ్చి అక్కడ పనిచేసిన వాళ్ళకు ఉపాధి కలిగితే సంతోషమే, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుందాం. కానీ సామాన్యులను అడుగుతున్నాను, ఈ సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, ఈ సినిమా రెండు వందల కోట్లు, ఈ సినిమా మూడు వందల కోట్లు అంటే మీకు ఏమిరా దానివల్ల ఉపయోగము? ఒక్క రాగి నయా పైసా మీకుంటుంది. వాడు ఎలా ఫీల్ అవుతున్నాడంటే మా మెగా సినిమా, మా సినిమా. ఒరే నీది కాదురా సినిమా. ఆ థియేటర్లోకి నువ్వు టికెట్ కొనుక్కోకుండా, డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కోకుండా నిన్ను లోపలికి అలౌ చేస్తారా? అలౌ చేయరు. పవన్ కళ్యాణ్ ఎంతమంది ఫ్యాన్స్తో కాఫీ తాగాడండి? ఎంతమంది ఫ్యాన్స్ని ఇంటికి పిలిపించి భోజనం పెట్టాడు? ఎంతమంది మా ఫ్యాన్స్ కదా అని సినిమాల్లో అవకాశం ఇచ్చారు? అట్లా జరగదు. సినిమా బాగుంటే ఆడుతుంది, బాగలేకపోతే ఆడదు. It's as simple as that. And ఆ కలెక్షన్లన్నీ నిర్మాతకు వెళ్తాయి కానీ సామాన్యుడికి రాగినగా పైసా కూడా రాదు. మళ్ళీ ఎందుకు ఈ పోరాటం, ఈ ఆరాటం? కలెక్షన్లు మా సినిమాకి ఇంత కలెక్ట్ చేసింది, వాళ్ళ సినిమాకి ఇంత కలెక్ట్ చేసింది, దేనికోసము? సరే సరదాగా మాట్లాడుకోవడానికి బాగుంటుంది, కానీ ఫీల్ అయిపోవడము. ఇప్పుడు ఒక్క సినిమా హీరో కొడుకైనా కానీ బయటకు వచ్చేసి మా నాయన సినిమా ఇంత కలెక్ట్ చేసింది, వాడి సినిమా కంటే మా సినిమా ఎక్కువ కలెక్ట్ చేసిందని మాట్లాడుకుంటున్నారండి. ఒక్కడంటే ఒక సినిమా యాక్టర్ పిల్లలు కానీ వాళ్ళ బంధువులు కానీ థియేటర్ ముందుకు వచ్చేసి మేకపోతును బలిస్తున్నారా? ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఆఫీసర్లు వచ్చి థియేటర్ ముందర అట్లా బిహేవ్ చేస్తున్నారా? ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ వచ్చేసి అట్లా బిహేవ్ చేస్తున్నారా? ఎందుకు మీరెందుకు చేయాలి? నేను అనేది అదే. వీళ్ళే అంటారు కదండి, మనం హాలీవుడ్తో పోటీ పడాలి, హాలీవుడ్ రేంజ్కి వెళ్ళాలని. హాలీవుడ్లో కలెక్షన్లో గొడవ ఉండదు. ఆ హాలీవుడ్లో నీ ఫ్యాను నా ఫ్యాను, నీ హీరో నా హీరో అని గొడవ ఉండదు, కొట్టుకోవడాలు ఉండదు, తిట్టుకోవడాలు ఉండదు, ఫ్యాన్ వార్లు చేసుకోవడం ఇదే ఉండదు. వాడి పని వాడు చేసుకుంటాడు. మనం టికెట్టుకు డబ్బులు పెడుతున్నాం, ఆ డబ్బుల పైన మనకు లాభం వచ్చిందా లేదా అని ఆలోచించి చూసేవాడు చూసి వస్తాడు, అంతవరకే. హాలీవుడ్తో పోటీ పడదామంటారు, కానీ ఇట్లా చిల్లరగా బిహేవ్ చేయడం ఎందుకు? మా హీరో మా వాడు ఇంత కలెక్షన్ అంత కలెక్షన్, ఏందిరా కలెక్షన్లు, ఏంది వస్తుంది కలెక్షన్ వల్ల? సినిమా బాగా ఆడి నిర్మాతకు డబ్బు వచ్చిందంటే ఈవెన్ ఓజీకండి I feel happy. ఇంక అంతకంటే ఇంక దాంట్లో ఏముంది? వీడు ఇప్పుడు మా సినిమా, మా బాసు, మా కలెక్షన్లకు బొక్క అంటున్నాడు కదా, వాడి కెరియర్ గురించి వాడు ఎంత ఆలోచించుకుంటున్నాడు ఒకసారి ఆలోచన చేయండి. అలా ఆలోచించుకునేవాడైతే ఇట్లెందుకుంటాడు చెప్పండి? ఒకసారి అందరూ గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిల్లల్ని, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఈ సినిమాల ప్రభావంతో వాళ్ళు నాశనం అవ్వకోకుండా చూడమని చెప్పేసి నేను కోరుతున్నా. సినిమాలు చూడండి, తప్పు లేదు. సినిమాల గురించి మాట్లాడని తప్పు లేదు. మీ హీరో మా హీరోని సరదాగా మాట్లాడుకుని తప్పు లేదు. అది ఏదో మీరు సంపాదించినట్టు లేకపోతే మీకు డబ్బులు వచ్చినట్టు మీరు ఫీల్ అవ్వడం ఏందిరా? దానివల్ల రాగి నయా పైసా లేదు, మీ కెరియర్లు నాశనం చేసుకున్నారో ఒకసారి ఆలోచన చేయండి.